ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శక్తి. జై భవానీ, జై జై భవానీ. మన మాధవపట్నం గ్రామంలో 40వ వార్షికోత్సవం శుభ సందర్భంగా అమ్మవారికి జూలై 19వ తేదీన ఇచ్చేటువంటి సారే సేర కార్యక్రమంలో భాగంగా పొలమూరు ఓం శక్తి సత్సంగం పీఠం నుంచి అమ్మవారికి సారే చీర. దయచేసి మన Om 369 YouTube channel అందరూ సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి అద్భుతమైనటువంటి వీడియోలు ఎన్నో మన ఛానల్లో వీక్షించి అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలకు పాత్రలు అవుతారని కోరుతున్నాను.
దసరా రోజున గూడూర వెలసి నవరాత్రుల పాటు సంబరాలు చూసి దర్శించు వారిని ధన్యుల చేస్తుంది. కట్నాలు కానుకలు అందుకొని తల్లి కష్టాలు కన్నీళ్ళు కడతీర్చుతున్నది. కరుణ చూపి తన ఊరేగే తల్లి మల్లియలో నాగమల్లియలో. ఎన్నియలో ఏలు ఎన్నియలో తల్లి విజయాలు కలిగించే విజయవాడ దుర్గ ఎన్నియలో ఏలు ఎన్నియలో. మల్లియలో నాగమల్లియలో మల్లె పూల పల్లకీలో ఊరేగే తల్లి మల్లియలో నాగమల్లియలో. ఎన్నియలో ఏలో ఎన్నియలో తల్లి విజయాలు కలిగించే విజయవాడ దుర్గ ఎన్నియలో ఏలో ఎన్నియలో.
మాధవపట్నంలో వెలిసిన అమ్మవార్లు ముగ్గురికి మన పొలమూరు ఓం శక్తి సత్సంగం తరపున జూలై 19వ తారీఖున సమర్పించే సారే చీర, 32 రకాల స్వీట్లు, అమ్మవార్లు ముగ్గురికి 3 చీరలు, రవికల గుడ్లు, పసుపు కుంకుమలు, గాజులు. భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఇవ్వడం జరిగింది. మన ఓం శక్తి సత్సంగం పొలమూరు, దేవి సెంటర్ పొలమూరు ఓం శక్తి సత్సంగం వారు సారే సీర, మాధవపట్నం జగన్మాతకు సారే సీర. దయచేసి మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ సారే సీర మీకు నచ్చితే కామెంట్ కూడా చేయవలసిందిగా కోరుతున్నాను. జై భవానీ, జై జై భవానీ. మన విజయదుర్గ అమ్మవారి కరుణాకటాక్షములు చల్లని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. జై భవానీ, జై జై భవానీ. అలాగే మన ఛానల్లో ఉండి మరి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన వీడియోలన్నీ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శ్రీ విజయదుర్గ అమ్మవారి కరుణాకటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం. అలాగే మన గ్రూప్లో కూడా మన మెసేజ్లు, మన వీడియోలు అన్నీ కూడా మీరు వీక్షిస్తున్నటువంటి మన గ్రూప్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకి కూడా అమ్మవారి కరుణాకటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. జై భవానీ, జై జై భవానీ, ఓం శక్తి. ప్రత్యేకంగా ఈ ఎద్దుల బండి కూడా మరి రాజమహేంద్రవరం దగ్గర పుణ్యక్షేత్రంలో వింగో ఫర్నిచర్ షోరూమ్ వారు మనకి ఇవ్వడం జరిగింది. ఈ ఎద్దుల బండి కూడా ఆశ్రమానికి సారే సీరతో పాటు ఇవ్వడం జరుగుతుంది. ఎద్దుల బండిపై పసుపు కుంకుమలతో అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది.
జై భవానీ, జై జై భవానీ, ఓం శక్తి.
విజయవాడ నందు కోరి కొలువైనావే, సర్వ పీడలెల్లా తరిమి కొడుతున్నావే. సర్వ పీడలెల్లా తరిమి కొడుతున్నావే, సర్వ పీడలెల్లా తరిమి అమ్మ ఎంతను ఆదుకుంటున్నావే.